HK six టీవీకి స్వాగతం. Breaking news.
మామిండ్ల లక్ష్మణ్, ఇరవై ఎనిమిదో వార్డు బిఆర్ఎస్ అభ్యర్థిని. గత ఇరవై సంవత్సరాలుగా మున్సిపల్లో పనిచేసి మొన్ననే రిజైన్ చేసి పదిహేను రోజుల కింద రిజైన్ చేసి మన వార్డును అభివృద్ధి చేద్దామని ఈ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఇరవై ఎనిమిదో వార్డులో గొంపగౌడన్న నాయకత్వంలో పోటీ చేస్తున్నాను. మీరందరూ నాకు ఒక సొంత అన్నలాగా, తమ్ముళ్ళలాగా, బిడ్డలాగా చూసి నాకు కారు గుర్తుపై ఓటేసి గెలిపిస్తే మన వార్డును మన వార్డును అభివృద్ధి చేసి వార్డు సమస్యలను నా ఇంటి సమస్యలుగా భావించి ప్రతి ఇంటికి నేనే వెళ్ళి స్వయంగా పర్యవేక్షించి తీరుస్తానని ఎవరు ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. పెన్షన్లు, నీటి సమస్య మరియు డ్రైనేజ్ వ్యవస్థ మరియు మన స్ట్రీట్ స్ట్రీట్ లైట్ సమస్య పూర్తిగా తీరుస్తానని మన వార్డు సభ్యులందరికీ హామీ ఇస్తున్నాను. బోర్లు ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను.
సమస్యలు చెప్తున్నారు. ఆ చెప్పిన దాన్ని బట్టి మేము నోటు కూడా చేసుకున్నాము. ఎక్కడెక్కడ వాటర్ బోర్లు అవసరం ఉన్నాయి చూసినాము. మన రక్షణకే కెమెరాలు కూడా ఫిట్ చేసుకుందామన్నాం. ఇవాళ రేపు ఇళ్ళ ముంగడ బండ్లు బండ్లు పెట్టినా ఏం పెట్టినా చిన్న విషయాన్ని కూడా ఏడ పోయినా ఎవడో ఒకడు వస్తున్నారు, తీస్తున్నారు. అది మనకు మన ఒక్క కన్ను కాదు, అది వంద కళ్ళకు సమానం. అది మన గురించి ఏమున్నా మనం అభివృద్ధి చేసుకుందాం. మీ ఇంటి సమస్య ప్రతి ఇప్పుడు ఏదో మీ ఇంటి చుట్టూ ఇన్ని సార్లు తిరుగుతున్నామని కాదు, ప్రతిరోజు వారానికి నాలుగు సార్లు మీ ఎంబట ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాము. ఎవరో ఒకరు మేము వస్తూనే ఉంటాము. తమ్ముడు కాకుండా నేను వస్తాను, నాకు కూడా ఏం నేను జాబ్ ఏం కాదు, ఇదే బిజినెస్. ఎప్పుడు మీ అందుబాటులో ఉంటాము. చూడండి, మీరు అవకాశం ఇచ్చి రేపటి రోజు వస్తారమ్మా, అందరు వస్తారు. మనకు లోబర్చుకోవడానికి ఏదో చేస్తారు, పైసలు ఎగరేస్తారు. పైసలు ఏదో వాళ్ళు ఇచ్చినంత మాత్రాన మనం ఏమి ఇవాళ బతకలేము. ఏదైనా మళ్ళీ రేపు మన కష్టం చేసుకొని బతకాల్సిందే. కాకపోతే రేపు మన ఇంటికి వచ్చి పని చేసేటోడు కావాలా, ఆ పేరు తెచ్చేటోడు కావాలా. మీ ఇంటి సమస్య మా సమస్యగా భావించి చేసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. ఏ ఎక్కడెక్కడ ఏ వర్కులు ఉన్నా మేము వచ్చి చూస్తాము, వర్క్ చేస్తాము. ఇప్పటిదాకున్న కష్టాలు వేరు, ఇప్పుడు చేసుకుందాం. ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి చూడుంది. నెక్స్ట్ ఐదో ఏళ్ళ మళ్ళీ మేము అడగ కూడా అడగ మీరే వస్తారు, అరే పని చేసిండు, పని చేసిన గుర్తింపు ఉంటుంది ఎప్పుడైనా. అది కాబట్టి దయచేసి ఏ ఒక్క ఓటు కూడా రేపు వేస్ట్ అయిందనే భావన రాకుండా ఇలా మనం మనం కొట్లాడుతుంటే వేరేవాడు బయటకు వస్తున్నాడు. అదొక్కటి కొంచెం దృష్టిలో పెట్టుకోండి. మనము ఏకమై ఉంటే మనమే గెలుచుకుంటే మన వాటిని మనం అభివృద్ధి చేసుకోవాలంటే మనం అందరము అందరు కలిసి కలిసికట్టుగా ఉండాలా. ఇలా ఇలా భేదాలు చూపిస్తున్నారు వాళ్ళు వీళ్ళు, ఆ భేదాలు వద్దు, అంతా మనమే. ఈ భేదాలతోనే మనం ఇప్పటిదాకా లాస్ అవుతున్నాం. మనల్ని మనమే ఎగరేస్తారు, మన వాళ్ళు మనకే అది కాదు విషయం, అంతా ఒకటే. రేపు నీ సమస్య వచ్చినప్పుడు నేను నీ ముంగటికి రావాలా, నా సమస్య వచ్చినప్పుడు నువ్వు ముంగటికి రావాలా. ఇలా ఏదో ఇలా పబ్బం కట్టుకోవడానికి కాదు, ఎన్నికలంటే గదే. ఇలా జల్లడం, పైసలు జల్లడం, రావడం, కార్లలోకి వెళ్ళి సోపు డబ్బులు కొట్టడం, ఇవే నడుస్తున్నాయి. ఇంటికి వచ్చి సమస్య తీర్చినోడే కరెక్ట్.
ఆ పేరు ఉన్నారా ఇవాళ ఒక్కసారి మీరు అవకాశం ఇస్తే ఆ పేరు మేము నిలబెట్టుకుంటామా లేదా? ఇక మాకైతే ఒక పేరు అంటున్నది. కామారెడ్డిలో మేము అందరికీ తెలుసు, దాదాపు పని చేసుకొని బతుకుతారని తెలుసు. ఎవరికో కాదు, ప్రతిసారి ఏ పని ఉన్నా పోతుంటాం, చూస్తుంటాం, వచ్చినాం. గత ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కూడా మేము ప్రతి ఇంటింటికి కూడా తిరిగినాం, తిరగలేదని చెప్తలేము. కానీ ఆ తప్పులు ఇప్పుడు మళ్ళీ కాకుండానే ఈ స్వయంకృతంగా మేమే దిగినాం. ఇక ఇచ్చిర్రు, మాకు తోడ్పాటు ఉన్నారు, అందరూ సహసహకారాలు అందించిర్రు. ఇది మన ఇంటి సమస్య, ఇంటిలాగానే పోదాం.
ఏమంటారు ఏమంటారమ్మా మీరు?
మళ్ళా మహిళలు మహిళా శక్తిగా ఒకటే, అరే ఆగు బాబు, మహిళా శక్తి అనేది ఒకటి ఉన్నది, అది కూడా గ్రూపులుగా చేసుకుందాం.
ఏమంటారు?